ఒకటి. సూర్యుడు, చంద్రుడు రాత్రి ఆకాశంలో మెరుస్తున్న వస్తువులు ఇలా అంటారు. ఏ నక్షత్రాలు, బి ఉల్కలు, సి నక్షత్ర రాసులు, డి ఖగోళ వస్తువులు. జవాబు డి ఖగోళ వస్తువులు. రెండు. సొంతంగా వేడి, కాంతిని కలిగి ఉండే ఖగోళ వస్తువులు. ఏ నక్షత్రం, బి గ్రహం, సి ఉల్క, డి పైవన్నీ. జవాబు ఏ నక్షత్రం. మూడు. సొంతంగా వేడిని, కాంతిని కలిగి ఉండని ఖగోళ వస్తువులు. ఏ గ్రహాలు, బి ఉపగ్రహాలు, సి ఉల్కలు, తోకచుక్కలు, డి పైవన్నీ. జవాబు డి పైవన్నీ. నాలుగు. ఏడు నక్షత్రాల సమూహాన్ని ఇలా అంటారు. A Ursa Major, B Big Bear, C Saptarshi, D ధ్రువ నక్షత్రం. జవాబు సి సప్తర్షి. ఐదు. ఉత్తర దిక్కులు స్థిరంగా ఉండే ఉత్తర నక్షత్రం. ఏ ధ్రువ నక్షత్రం, B Saptarshi, C Ursa Major, D Big Bear. జవాబు ఏ ధ్రువ నక్షత్రం. ఆరు. భూమి ఎక్కడి నుండి వేడి, కాంతిని పొందుతుంది? ఏ చంద్రుని నుండి, బి సూర్యుని నుండి, సి స్వతహాగా కలిగి ఉంది, డి తోకచుక్కల నుండి. జవాబు బి సూర్యుని నుండి. ఏడు. సౌర కుటుంబంలోని సభ్యుడు కానిది? ఏ సూర్యుడు, బి ఎనిమిది గ్రహాలు ఉపగ్రహాలు, సి ఉల్కలు గ్రహశకలాలు, డి పాలపుంత. జవాబు డి పాలపుంత. ఎనిమిది. సూర్యుని ఉపరితలం దాదాపు ఎన్ని డిగ్రీ సెల్సియస్ ఉష్ణోగ్రత ఉంటుంది? ఏ లక్ష డిగ్రీ సి, బి ఆరు వేల డిగ్రీల సెల్సియస్, సి పదహారు వేల డిగ్రీల సెల్సియస్, డి ఇరవై ఆరు వేల డిగ్రీల సెల్సియస్. జవాబు బి ఆరు వేల డిగ్రీల సెల్సియస్. తొమ్మిది. భూమి కంటే సూర్యుడు ఎన్ని రెట్లు పెద్ద? ఏ పదమూడు లక్షలు, బి మూడు లక్షలు, సి ఇరవై మూడు లక్షలు, డి పదిహేను కోట్లు. జవాబు ఏ పదమూడు లక్షలు. పది. సూర్యుని చుట్టూ గ్రహాలు తిరిగే స్థిర మార్గాన్ని ఇలా పిలుస్తారు. ఏ సౌర కుటుంబం, బి కక్ష్య, సి గెలాక్సీ, డి పరిభ్రమణం. జవాబు బి కక్ష్య. పదకొండు. క్రింది వానిలో అంతరగ్రహం కానిది? ఏ బుధుడు, బి శుక్రుడు, సి భూమి, డి గురుడు. జవాబు డి గురుడు. పన్నెండు.
క్రింది వానిలో బాహ్యగ్రహం కానిది? ఏ శని, బి ఇంద్రుడు, సి అంగారకుడు, డి వరుణుడు. జవాబు సి అంగారకుడు. పదమూడు. మనం భూమి సూర్యుని నుండి ఎన్నవది? పరిమాణంలో ఎన్నవది? వరుసగా ఏ ఐదు మూడు, బి మూడు ఐదు, సి మూడు నాలుగు, డి నాలుగు మూడు. జవాబు బి మూడు ఐదు. పద్నాలుగు. జీవులు జీవించడానికి అత్యంత అనుకూలమైన? ఏ బుధుడు, బి భూమి, సి అంగారకుడు, డి చంద్రుడు. జవాబు బి భూమి. పదిహేను. సూర్యుని కాంతి భూమిని చేరుకోవడానికి ఎన్ని నిమిషాలు పడుతుంది? ఏ ఎనిమిది నిమిషాలు, బి పద్దెనిమిది నిమిషాలు, సి ఇరవై ఎనిమిది నిమిషాలు, డి పదమూడు నిమిషాలు. జవాబు ఏ ఎనిమిది నిమిషాలు. పదహారు. వాతావరణంలో ఆక్సిజన్ శాతం? ఏ డెబ్బై ఎనిమిది శాతం, బి ఇరవై ఒకటి శాతం, సి పదకొండు శాతం, డి పన్నెండు శాతం. జవాబు బి ఇరవై ఒకటి శాతం. పదిహేడు. ఉపగ్రహాలు లేని గ్రహాలు? ఏ బుధుడు, శుక్రుడు, బి బుధుడు, భూమి, సి శుక్రుడు, భూమి, డి బృహస్పతి, శని. జవాబు ఏ బుధుడు, శుక్రుడు. పద్దెనిమిది. చంద్రుడు భూమి చుట్టూ ఒకసారి తిరగడానికి ఎన్ని రోజులు పడుతుంది? ఏ మూడు వందల అరవై ఐదు రోజులు, బి ఇరవై నాలుగు గంటలు, సి ఇరవై ఏడు రోజులు, డి పద్నాలుగు రోజులు. జవాబు సి ఇరవై ఏడు రోజులు. పంతొమ్మిది. చంద్రుని ఉపరితలంపై అడుగుపెట్టిన మొదటి వ్యక్తి? A Rakesh, B Kalpana Chawla, C Neil Armstrong, D Yuri Gagarin. జవాబు సి నీల్ ఆర్మ్స్ట్రాంగ్. ఇరవై. గ్రహశకలాలు ఈ రెండు గ్రహాల మధ్య ఉన్నాయి. ఏ అంగారకుడు, బృహస్పతి, బి భూమి, అంగారకుడు, సి బృహస్పతి, శని, డి బుధుడు, శుక్రుడు. జవాబు ఏ అంగారకుడు, బృహస్పతి. ఇరవై ఒకటి. హేలీ తోకచుక్క ఎన్ని సంవత్సరాలకు ఒకసారి భూమికి దగ్గరగా వస్తుంది? ఏ డెబ్బై ఆరు సంవత్సరాలు, బి డెబ్బై ఎనిమిది సంవత్సరాలు, సి డెబ్బై నాలుగు సంవత్సరాలు, డి డెబ్బై రెండు సంవత్సరాలు. జవాబు ఏ డెబ్బై ఆరు సంవత్సరాలు. ఇరవై రెండు. భారతదేశంలో అంతరిక్షంలోకి ఉపగ్రహాలను ప్రవేశపెట్టిన సంస్థ? A ISRO, B NASA, C SHAR, D పైవన్నీ. జవాబు ఏ ఇస్రో. ఇరవై మూడు. అత్యధికంగా ఉపగ్రహాలు కలిగి ఉన్న గ్రహం? ఏ ఇంద్రుడు, బి వరుణుడు, సి శని, డి బృహస్పతి. జవాబు డి బృహస్పతి. ఇరవై నాలుగు.
అత్యధిక పరిభ్రమణ కాలం కలిగిన గ్రహం? ఏ బుధుడు, బి ఇంద్రుడు, సి వరుణుడు, డి గురుడు. జవాబు సి వరుణుడు. ఇరవై ఐదు. అత్యల్ప భ్రమణ కాలం కలిగిన గ్రహం? ఏ భూమి, బి గురుడు, సి శని, డి వరుణుడు. జవాబు బి గురుడు. ఇరవై ఆరు. ఒకే భ్రమణ కాలం కలిగియున్న రెండు గ్రహాలు? ఏ భూమి అంగారకుడు, బి అంగారకుడు గురుడు, సి బుధుడు శుక్రుడు, డి బుధుడు భూమి. జవాబు ఏ భూమి అంగారకుడు.
ఒకటి. మన సౌర కుటుంబంలో మొత్తం డాష్ గ్రహాలు కలవు. జవాబు ఎనిమిది. రెండు. భూమికి కల ఏకైక సహజ ఉపగ్రహం డాష్. జవాబు చంద్రుడు. మూడు. భూమి నుండి సూర్యుని దూరం సుమారు డాష్ కిమి. జవాబు పదిహేను కోట్లు కిలోమీటర్లు. నాలుగు. గ్రహాలలో పెద్ద గ్రహం డాష్. జవాబు బృహస్పతి. ఐదు. గ్రహాలలో చిన్న గ్రహం డాష్. జవాబు బుధుడు. ఆరు. నీలిగ్రహం డాష్ కిమి వేగంతో ప్రయాణిస్తుంది. జవాబు భూమి. ఏడు. భూమి చుట్టూ విస్తరించి ఉన్న గాలిపొరను డాష్. జవాబు వాతావరణ. ఎనిమిది. భూమిపై నీటిలో గాలిలో గల అన్ని రకాల జీవులను కలిపి డాష్ ఆవరణం అంటారు. జవాబు జీవ. తొమ్మిది. చంద్రుని వ్యాపం భూమి వ్యాసంలో డాష్ వంతు మాత్రమే. జవాబు నాల్గవ. పది. భూమి నుంచి చంద్రుడు దూరం సుమారు డాష్ కిమి. జవాబు మూడు లక్షల ఎనభై నాలుగు వేలు కిలోమీటర్ల. పదకొండు. హేలీ తోకచుక్కను మనం డాష్ సంవత్సరంలో చూడవచ్చు. జవాబు రెండు వేల అరవై ఒకటి.